30 సంవత్సరాల పోరాటం, ప్రధాని మోదీ ఇచ్చినటువంటి మాట మొత్తానికి నెరవేర్చుకున్నారు. SC ST వర్గీకరణకి Supreme Court ఓకే చెప్పడం అనేది కూడా జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా SC ST వర్గీకరణలు మీ చేతిలో ఉన్నాయి, డెఫినెట్గా మీకు కావాల్సినంత రిజర్వేషన్ పరంగా కావచ్చు, సో వారికి సంబంధించిన కొత్త విషయాలు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఇంకా రాష్ట్ర ప్రభుత్వం క్లియర్ చేసుకోవాలని చెప్పేసి కూడా చెప్పడం అనేది కూడా జరిగింది. సో ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ దాదాపుగా 30 సంవత్సరాలుగా ఫైట్ చేస్తూనే ఉన్నాడు. ఎంఆర్పిఎస్ని స్థాపించడం అనేది జరిగింది. తర్వాత మోడీ అంటే మోడీకి కూడా మద్దతు తెలపడం అనేది జరిగింది. నరేంద్ర మోదీ కూడా మందకృష్ణ మాదిగను ఎంతో ఆప్యాయంగా హత్తుకొని డెఫినెట్గా నెక్స్ట్ గెలిస్తే SC ST వర్గీకరణకి మేము పూర్తి మద్దతు ఇస్తామని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. సో గెలిచిన 3 నెలల్లోనే SC ST వర్గీకరణ కూడా Supreme Court కి కూడా పూర్తి సహకారాలు అందించారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కూడా కిషన్ రెడ్డికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపడం అనేది జరిగింది. అలాగే అంటే ఇచ్చిన మాట నెరవేర్చినందుకు ఇటు కేంద్ర ప్రభుత్వానికి కూడా ఎంతో రుణపడి ఉంటామని చెప్పేసి కూడా అతను భావోద్వేగంగా రాష్ట్రాలు కూడా ఇక్కడ చూసుకున్నట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దాన్ని డెఫినెట్గా అంటే హర్షించదగ్గ విషయమే అని చెప్పేసి కూడా చెప్పింది. అలాగే దీనిపైన కూడా గతంలో సంపత్ కుమార్ మాజీ ఎమ్మెల్యే, అలాగే ప్రస్తుత మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు కూడా గతంలో హైకోర్టుని Supreme Court ని కూడా సంప్రదించడం అనేది కూడా జరిగిందని చెప్పేసి కూడా చెప్పుకొచ్చారు. మొత్తానికి మరి అంటే ఇప్పుడు ఎస్సీలు ఎస్టీలు వన్ సైడ్ మళ్ళీ అంటే భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలిపే అవకాశం ఉందా అనేది వేచి చూడాల్సిన విషయం. సో SC ST వర్గీకరణపై మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Ybrant TV.